తిరుపతి జిల్లా వాకాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల క్రీడా మైదానంలో బుధవారం మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వాకాడ సొసైటీ అధ్యక్షులు కొడవలూరు దామోదర్ రెడ్డి ప్రారంభించారు.
ఈ సందర్భంగా క్రీడాకారులకు క్యాప్లు, టీషర్ట్లు అందజేశారు. క్రీడాకారులను ఉద్దేశించి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ cm ys jagan mohan reddy నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందన్నారు. గ్రామీణ యువతను ప్రోత్సహించేందుకు మొదట సచివాలయ పరిధిలో క్రీడాకారులకు వివిధ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తోట గోపీనాథ్, వాకాడు ఉప సర్పంచ్ పాపారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, సచివాలయ కార్యదర్శి ఉమామహేశ్వరరావు, తూపులి గ్రామ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వెనకబడిపోయినటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. ఒక ఒలింపిక్స్ కానివ్వండి, ఏషియాడ్ లాంటి క్రీడల్లో కానివ్వండి, ఎందుకో భారతదేశానికి రావాల్సినటువంటి ప్రాధాన్యం ఈనాడు జనాభాలో చైనాని దాటిపోయినటువంటి పరిస్థితుల్లో క్రీడల్లో చిన్న చిన్న దేశాలు కూడా మనకన్నా ముందున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు ఈనాడు క్రీడలకు కూడా ప్రోత్సాహం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి రీతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులు కూడా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈనాడు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం. ఉదాహరణకు తీసుకుంటే ఈనాడు స్థాయి క్రీడాకారులు కూడా ఈరోజు భారతదేశంలో కబడ్డీ లీగ్లో మీరందరూ చూస్తుంటారు టీవీల్లో, అనేక మంది గ్రామీణ స్థాయి క్రీడాకారులు కూడా కింది స్థాయి నుంచి భారతదేశం గుర్తించేటువంటి స్థాయికి వచ్చారు. అదేవిధంగా ప్రతి లీగు ఈరోజు తీసుకొచ్చారు. ఒక క్రీడల్లోనే కాకుండా ఉదాహరణకు మీరు చూడండి.